ముందుగా అందరికీ ఆచార్య దేవోభవ ఛానల్కు స్వాగతం. నేను మీ లక్ష్మీ రమణ. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ గ్రంథాలు మరియు రచయితల గురించి చెప్పుకుంటున్నాం. చూడండి, జీకే ఇంపార్టెంట్ ఇవి డిఎస్సి సిలబస్లో ఉన్నాయి ఇవి. చూడండి, జ్ఞానపీఠ అవార్డు పొందిన తెలుగు కవులు విశ్వనాథ సత్యనారాయణ, రామాయణ కల్పవృక్షం, వేయి పడగల ఏకవీర, ఆంధ్ర ప్రశస్తి. సి నారాయణ రెడ్డి, విశ్వంబర, నాగార్జున సాగరం, కర్పూర వసంతరాయలు, రావూరి భరద్వాజ, పాకుడురాళ్ళు, ఇనుప తెర వెనుక, జీవన సమరం. ఇవి జ్ఞానపీఠ అవార్డు పొందిన తెలుగు కవులు వీళ్ళు. ఇప్పుడు స్వతంత్ర సమరయోధుల వారి రచనలు చూద్దాం. ముందుగా మహాత్మా గాంధీ గారి చూద్దాం. My experiment with truth ఆత్మకథ, Hind Swaraj, Young India, Harijan, Navajivan. తర్వాత బాలగంగాధర్ తిలక్, గీతారహస్యం, ఆర్కిటిక్ హోమ్ ఆఫ్ వేదాస్. ఇవి స్వాతంత్ర సమరయోధుల వారి రచనలు. ఇంకా మిగతా మిగతా ఇతరుల వారి గురించి చూద్దాం, ఇతర రచనల కోసం. Subhash Chandrabose, the Indian struggle, Sarojini Naidu, golden threshold, broken wings, Abul Kalam Azad, India wins freedom, V D Savarkar, Indian war of independence, Lal Lajpat Rai, unhappy India, Aurobindo Ghosh, the life divine, Dadabhai Naoroji, poverty and British rule in India. ఇవి వీరి రచనలు. భారత ప్రధానమంత్రులు వారి రచనలు చూద్దాం. Jawaharlal Nehru, discovery of India, Indira Gandhi, my truth ఆత్మకథ, Morarji Desai, the story of my life, P V Narasimha Rao, the insider sider. ఇవి వీరి భారత ప్రధానమంత్రుల యొక్క రచనలు.
ఇప్పుడు పాటలు రచయితలు వారి వారి గురించి చూద్దాం. వందే మాతరం బంకిం చంద్ర చటర్జీ, మా తెలుగు తల్లికి శంకరంబాడి సుందరాచారి, సారే జహాసే అచ్చా మహ్మద్ ఇక్బల్, దేశమును ప్రేమించుమన్నా గురజాడ అప్పారావు, కోటి రతనాల వీణ నా వీర తెలంగాణ దాశరథి, జయ జయ ప్రియ భారత జనయిత్రి దేవులపల్లి కృష్ణశాస్త్రి, తల్లి భారతీ వందనం దాశరథి, భరతఖండంబు చక్కటి పాడియావు చిలకమర్తి నర లక్ష్మీ నరసింహం, చందమామ రావే జాబిల్లి రావే అన్నమాచార్యులు. ఇవి వారి యొక్క పాటలు రచయితలు వీళ్ళు. భారత రాష్ట్రపతులు వారి రచనలు చూద్దాం. Babu Rajendra Prasad, India Divided. Sarvepalli Radhakrishnan, Indian Philosophy and Idealist View of Life. V V Giri, My Life and Time. R Venkataraman, My Presidential Year. A P J Abdul Kalam, The Ignited Minds, A Vision for the New Millennium. India twenty twenty, Wings of Fire. ఇవి భారత రాష్ట్రపతుల యొక్క రచనలు. ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయల ఆస్థాన కవులు వారి రచనలు చూద్దాం. శ్రీకృష్ణదేవరాయలు ఆముక్తమాల్యద, అల్లసాని పెద్దన్న మనుచరిత్ర, పింగళి సూరన్న రాఘవ పాండవీయం, కళాపూర్ణోదయం, తెనాలి రామకృష్ణుడు పాండురంగ మహత్యం, ఉద్భటరాజ్య చరిత్ర, ఘటికా చలమహత్యం, ధూర్జటి శ్రీకాళహస్తీశ్వర మహత్యం, శ్రీకాళహస్తీశ్వర శతకం, నంది తిమ్మన పారిజాతాపహరణం, అయ్యలరాజు రామభద్రుడు సకలార్థ సార సంగ్రహం, రామాభ్యుదయం, రామరాజభూషణుడు సరస భూపాలీయం, వసుచరిత్ర, హరిశ్చంద్ర నలోపాఖ్యానం. ఇవి శ్రీకృష్ణదేవరాయలు ఆస్థాన కవుల యొక్క వారి రచనలు.
ఇప్పుడు ఇతర ముఖ్యమైన పుస్తకాలు, వాటి రచయితల యొక్క వారిని తెలుసుకుందాం. కాళిదాసు అభిజ్ఞాన శాకుంతలం, కుమార సంభవం, మేఘదూత్, మాలవికాగ్నిమిత్రం, రఘువంశం. ఇవి కాళిదాసు యొక్క రచ రచనలు. వరాహమిహిరుడు బృహత్ సంహిత, పంచసిద్ధాంతిక. Winston Churchill My Early Life. Salim Ali The Fall of Sparrow. Sachin Tendulkar Playing It My Way. Adam Smith The Wealth of Nations. Karl Marx Das Kapital Communist Manifesto. Shri Nelson Mandela Long Walk to Freedom. Dalai Lama Freedom in Exile. Pandit Ravishankar My Music My Life. బాణుడు హర్షచరిత కాదంబరి. పిల్లలమర్రి పినవీరభద్రుడు శృంగార శాకుంతలం, జై జైమిని భారతం. పాల్కురికి సోమనాథుడు బసవపురాణం, పండితారాధ్య చరిత్ర. నన్నోచోరుడు నన్నేచోరుడు చోడుడు కుమార సంభవం. కంచర్ల గోపన్న రామదాసు కీర్తనలు. అబ్దుల్ ఫజల్ అక్బర్ నామా ఐల్ I Akbar. Vatsyayana Kamasutra. Shri శ్రీనాథుడు హరవిలాసం, కాశీఖండం, భీమేశ్వర పురాణం, పల్నాటి వీరచరిత్ర, శివరాత్రి మహత్యం. మారణ మార్కండేయ పురాణం. తిరుమలాంబ వరదాంబికా పరిణయం. విశాఖదత్తుడు ముద్రా రాక్షసం, దేవీచంద్రగుప్తం. శూద్రకుడు మృచ్ఛకటికం. వ్యాసుడు మహాభారతం, వాల్మీకి రామాయణం, గోన బుద్ధారెడ్డి రంగనాథ రామాయణం, తులసీదాసు రామచరిత మానస్.
మెగస్తనీస్ ఇండికా, పాణిని అష్టాధ్యాయి, కౌటిల్యుడు చాణక్యుడు అర్థశాస్త్రం, కల్హణుడు రాజతరంగిణి, బాబర్ బాబర్ నామా, కామాంధకుడు నీతిశాస్త్రం. ఇవి వారి రచనలు. ఇంకా ముఖ్యమైన శతకాలు రచయితల గురించి తెలుసుకుందాం. వృషాదీప శతకం పాల్కురికి సోమనాథుడు, శ్రీకాళహస్తీశ్వర శతకం ధూర్జటి, నారాయణ శతకం పోతన, భాస్కర శతకం మారణ, సర్వేశ్వర సర్వేశ్వర శతకం యాదవాక్కుల అన్నమయ్య, సుమతీ శతకం బద్దెన్న బద్దెన, వేమన శతకం వేమన, దాశరథి శతకం కంచర్ల గోపన్న. ఇవి ఈ ముఖ్యమైన శతకాలు రచయితల గురించి తెలుసుకున్నారు కదా. ఇవి డిఎస్సి సిలబస్లో ఉన్నాయి, జీకే ఇంపార్టెంట్వి గ్రంథాలు ఇంకా రచయితల గురించి. నేను మళ్ళీ మరొక వీడియోతో, మరొక కొత్త అంశంతో మరొక వీడియో చేస్తాను. మరొక వీడియోలో కలుసుకుందాం.